నా పేరు ambula vaishnavi. మరి మొంథా తుఫాను వల్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి దాదాపు గత 3-4 రోజులుగా ప్రభుత్వం రాత్రింపగళ్ళు మన కోసం కష్టపడుతున్నారు. దీనికోసం స్పెషల్ గా 11 ndrf teams అలాగే 12 sdrf teams ని ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ చెట్లు పడిపోయిన ప్రతి చోట వాటిని ఫాస్ట్ గా తొలగించేసి ప్రతి చోట అందరికీ అది సదుపాయాలు అందేటట్టు చూస్తున్నారు. అలాగే వరద ప్రాంతాల వారికి వాళ్ళకి స్పెషల్ గా వసతులకు స్పెషల్ గా కేంద్రాలు ఏర్పాటు చేసి ముందుగానే ప్రతి ఒక్కరికి 25 కేజీల బియ్యాన్ని అలాగే 3000 రూపాయల ఆర్థిక సహాయాన్ని చేస్తున్నారు. చాలా వరకు వాళ్ళే భోజన సదుపాయాలు, వసతి సదుపాయాలన్నీ వాళ్ళే చూస్తున్నారు. మరి రాత్రి పగళ్ళు ముఖ్యమంత్రి గారు అయి ఉండొచ్చు, లేకపోతే లోకేష్ గారు, అనిత గారు, ప్రతి ఒక్కటి వాళ్ళే కంట్రోల్ రూమ్స్ లో అన్ని చూసుకుంటూ ఉంటున్నారు. అలాగే ఈ రోజు కూడా మా ఈ eluru జిల్లా వరకు అలాగే అటు గోదావరి జిల్లా ప్రతి ఒక్కటి ఏరియల్ సర్వే చేస్తున్నారు. మరి ఇంత కష్టపడుతున్న మనందరి కోసం ఇంత కష్టపడుతున్న ప్రభుత్వానికి ముఖ్యంగా